ప్రభువైన యేసుక్రీస్తును నిజమైన దేవుడని తెలుసుకుని తమ పాపాలను ఒప్పుకుని రక్షణ పొందాలని అంతర్జాతీయ సువార్తికులు డాక్టర్ పాల్ దినకరన్ అన్నారు. ఏలూరు ఇండోర్ స్టేడియంలో మన్నా చర్చ్ ఆధ్వర్యంలో ఏసు పిలుస్తున్నాడు ప్రార్థనా పండుగలు ఏలూరు మన్నా చర్చ్ బిషప్ ఎలీషారావు అధ్యక్షతన శుక్రవారం ప్రారంభమయ్యాయి. మన్నా చర్చ్ అధ్యక్షులు బిషప్ స్పర్జన్ రాజు మాట్లాడుతూ ఉపవాస దీక్షలతో ప్రారంభించిన ఈ పండుగల్లో దేవుని మహిమ ప్రతి ఒక్కరిపై ఉండాలని అన్నారు. ఏలూరు కథోలిక పీఠాధిపతులు బిషప్ జయరావు పొలిమేర వ్యాఖ్య సందేశం అందించారు. రోగులు స్వస్థతపరచాలని, ఆత్మలు రక్షించబడాలని, దేవుని మహిమ అందరిపై ఉండాలని, పాపులు రక్షించబడాలని, దేవుని ఆశ్చర్య కార్యాలు ప్రతి ఇంటిలో జరగాలని పలువురు దేవుని సేవకులు దేవుని వాక్యాన్ని ప్రకటించారు. పండగల్లో Manna church senior pastor M Jyothiraju, sister Evangeline Paul Dinakaran, bishop Pethuru, bishop Timothy Babu, brother Samuel Dinakaran, brother Daniel Davidson దేవుని సందేశాన్ని అందించారు. మన్నా చర్చ్ వర్షిప్ టీంచే మధుర సంగీతం, పాటలు, స్తుతి ఆరాధన నిర్వహించారు. జిల్లా నలుమూలల నుండి వేలాదిగా విశ్వాసులు ఈ పండుగలో పాల్గొన్నారు.
మన ఏలూరు నగరాన్ని ప్రేమించి దైవజనులు, మన చర్చి సంఘ కాపరి సోదరులు, నాకు మిక్కిలి అమూల్యమైన సోదరులు దైవజనులు జ్యోతిరాజయ్య గారు, సతీమణి సునీత గారు, దైవజనుల్ని ప్రేమ శ్రేష్టమైన కుమార్తె.
Next generation.
On behalf of the city of Eluru, we announce customized.
ప్రభావములు యేసయ్యకే చేరును గాక.
ప్రియమైన వారులారా,
యేసు.
Jesus.
ఏ అందరూ కూడా యేసు నీకు వందనములు అని చెప్పము సంతోషముగా మార్చబడుతుందని యేసు కొరకే మీరు కన్నీరు పెట్టి అడుగుతున్నారేమో ఉన్నావని అంటూ ఉన్నారు.
Jesus. Crying out, why am I suffering?
నేనేం
Into every heart.
ప్రతి హృదయములోనికి రండి.
Come in. Strength of God, come into the kidney.
దేవుని బలము మూత్రపిండములకు వచ్చి స్వస్థపరచండి.
Heal the women.
స్త్రీలను స్వస్థ
For someone who God is reviving.
జరుగుతోంది.
Passionate hands are coming upon you.
దేవుని చేతులు మెదడు యేసు నామంలో వస్తుంది.
He's healing the nerve.
వారి హృదయ అవసరానికి ఇవ్వండి.
Heal their body.
వస్తుంది.
Right now. Top position. Increase their family.
పరిష్కారం కావాల్సింది చూడండి.
Serve God. Make us a witness.
ప్రభువా, ఈ బిడ్డలను దీవించండి. బలమైన బిడ్డలు దేవుని విరోచనాలు స్వస్థపరుస్తున్నారు, స్వస్థపరుస్తున్నారు.
Bless you. Healing your stomach. Healing every breathing problem upon God's people.
ప్రతి శ్వాస బలమైన దేవుని స్పర్శ దేవుని ప్రజల మీద దిగి
To your name, oh Lord. నా పునరుత్థానము ప్రభు నీవే, నాలో విమోచన ప్రభు నీవే, నా పునరుత్థానము ప్రభు నీవే. నీవు లేని రోజంతా రోజౌనా, నీవు లేని బ్రతుకంతా బ్రతుకౌనా, నీవు లేని రోజంతా రోజౌనా, నీవు లేని బ్రతుకంతా.
సదా తోడే నడిపించును గాక.
తండ్రి కుమార స్తుతి మహిమలు కలుగుగాక. ఆదిని ఇప్పుడు ఎల్లప్పుడూ అయినట్లు యుగముల
యుగముల.